గతంలో 18ాంబడి ఎక్కే భక్తులు, దిగే భక్తులు మెట్టు మెట్టుకు కొబ్బరికాయలు కొట్టే ఆనవాయితీ ఉండేది. దీనివల్ల మెట్లు పూర్తిగా శిథిలమయ్యాయి. దీంతో 1985 నవంబర్ 30న పంచలోహాలతో చేసిన తొడుగును మెట్లకు అమర్చారు. అప్పటి నుంచి దీనికి పొన్ను పదునెట్టాంబడిగా పేరు వచ్చింది. కొబ్బరికాయలు మెట్ల మీద కొట్టకుండా పడి పక్కనే కింద భాగంలో కొట్టే ఏర్పాటు కూడా చేశారు. 1998లో బెంగళూరుకు చెందిన వ్యాపారవేత్త విజయ్ మాల్యా ఇచ్చిన 3.5 కోట్ల రూపాయల విరాళంతో ఆలయానికి బంగారు తాపడం చేశారు. అప్పుడే ఆలయానికి ఉత్తర దక్షిణ గోడల మీద సుమారు 16 చదరపు అడుగుల్లో శ్రీ అయ్యప్పస్వామి జీవిత చరిత్రను చెక్కించారు. గర్భగుడి ప్రధాన ద్వారానికి, తలుపులకు, హుండీకి కూడా బంగారు పూత పూయించారు. అరిగిపోయిన 18 మెట్లకు కొత్తగా పంచలోహపు మెట్ల తొడుగు ఈ మధ్య చేయించారు. వానలు వస్తే ఇబ్బంది లేకుండా పైభాగంలో కప్పులా రేకులు అమర్చారు. ఈ మెట్లు 5 అడుగుల పొడవు, 9 అంగుళాల వెడల్పు, 1.5 అడుగుల మందం కలిగి ఉంటాయి. భక్తులు ఎక్కినప్పుడు సహకరించటానికి పడికి రెండు వైపులా పోలీసులుంటారు. వికలాంగులు, వృద్ధులు, చిన్నపిల్లలు ఎక్కుతున్నప్పుడు మిగిలిన వారిని ఆపేసి వారిని మాత్రమే అనుమతిస్తారు. ayyappa వాహనం పులికాదా? ayyappa ఆలయంలోని ధ్వజస్తంభం మీద వాజీ వాహనం అంటే గుర్రం వాహనం ఉంటుంది. ఎందుకంటే ayyappa swamy వాహనం గుర్రం, అంతేకాని పులి కాదు. పులిపాలు తేవాలన్న తల్లి కోరిక మేరకు అడవుల్లోకి ayyappa వెళ్ళినప్పుడు ఇంద్రాద్రి దేవతలు పులి రూపంలో వస్తారు. పులి మీద ఆయన ఎక్కి పందల రాజ్యం చేరుకుంటారు. కేవలం ఆ సందర్భంలోనే ayyappa swamy పులిని వాహనంగా చేసుకున్నాడు. శబరిమల ayyappa swamy దీక్షలో పదునెట్టాంబడికి ఎనలేని ప్రాధాన్యం ఉంది. ఈ మెట్లను ఎక్కి స్వామిని దర్శించుకుంటేనే దీక్ష ముగిసినట్టు. పవిత్రమైన ఆ మెట్ల వెనుక ఎంతో కథ ఉంది. శబరిగిరి శ్రీ ధర్మశాస్త్ర ayyappa swamy యోగాలయం ముందు భాగంలో ఉన్న 18 మెట్లను పదునెట్టాంబడి లేదా 18 త్రిపాడికల్ అంటారు. ఈ సోపానాలు అధిరోహించటానికి ప్రతి భక్తుడు విధిగా మండల దీక్ష తీసుకుంటారు. ఈ మెట్లు అఖండ సాలగ్రామ శిలతో పరశురాముని ద్వారా నిర్మితమయ్యాయని ప్రతీతి. అందుకే ఈ క్షేత్రాన్ని పరశురామ క్షేత్రం అని కూడా అంటారు. ఈ మెట్లు మానవుని స్థూల సూక్ష్మ శరీరాలకు ప్రతీక. ఆ 18 మెట్లు ఎందుకంటే, అసలు ఈ 18 మెట్లు ఎందుకున్నాయి, వాటి ప్రాముఖ్యత ఏమిటి అనే ప్రశ్న సహజమైనదే. హరిహరసుతుడైన ayyappa swamy మణికంఠునుగా 12 సంవత్సరాలు పందలరాజు దగ్గర పెరిగాడు. మహిషిని వధించిన తర్వాత అవతార పరిసమాప్తి చేశాడు. ఆయన శబరిగిరిలో చాలా ఉన్నతమైన స్థానంలో ఆసీనుడు కావటానికి వీలుగా 4 వేదాలు, 2 శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానం, దేవతారూపాలు దాల్చి 18 మెట్లుగా అమరాయిని ayyappa వాటి మీద పాదాలు మోపుతూ ఉన్నత స్థానాన్ని అధిష్ఠించారని చెబుతారు. పట్టబంధాసనంలో ఆయన కూర్చొని చిన్ముద్ర, అభయహస్తాలతో దర్శనమిచ్చారని, యోగ సమాధిలోకి వెళ్లి జ్యోతిరూపంగా అంతర్ధానమయ్యారని పేర్కొంటారు. ఈ ఆలయ ప్రాంగణాన్ని సన్నిధానం అని వ్యవహరిస్తారు.
Ayyappa భక్తులు ప్రతి ఒక్కరూ 41 రోజుల పాటు నియమనిష్టలతో దీక్ష పాటించాలి. ఇరుముడి కట్టుకుని స్వామివారి నెయ్యాభిషేకానికి అవసరమైన నెయ్యిని నింపిన కొబ్బరికాయలు, ఇతర పూజా సామాగ్రి మాత్రమే పడిని ఎక్కాలి. పదునెట్టాంబడి గురించి పెద్దలు చెప్పిన కొన్ని విషయాలు ఇలా ఉన్నాయి. పదునెట్టాంబడిపై అష్టాదశ దేవతలు మహంకాళి, కలింకాళి, భైరవ, సుబ్రహ్మణ్య, గంధర్వరాజ, కార్తవీర్య, కృష్ణ పింగళ, హిడింబ, బేతాళ, నాగరాజ, కర్ణ వైశాఖ, పుళిందిని, రేణుకా పరమేశ్వరి, స్వప్న వారాహి, ప్రత్యంగలి, నాగయక్షిణి, మహిషాసురమర్ధిని, అన్నపూర్ణేశ్వరి. ఒక్కో సంవత్సరం ఒక్కో మెట్టు మీద ఒక్కో మాయోపాయాన్ని వదిలేయాలని గురుస్వాములు చెబుతారు. ఎవరైనా సాధన ద్వారానే దీన్ని సాధించగలరు. అందుకే భక్తులు సాధన కోసం పలుసార్లు శబరిగిరి యాత్ర చేస్తారు. ఆ మాయోపాయాలు ఏమిటంటే అష్టరాగాలు కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, దర్పం, అహంకారం. పంచేంద్రియాలు కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. త్రిగుణాలు సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సంస్కార రాహిత్యం అంటే మంచి నడవడిక లేకపోవటం. చివరిది అజ్ఞానం అంటే తనను తాను తెలుసుకోలేకపోవటం. మెట్ల పేర్లేమిటంటే ఇంతకీ ఆ 18 మెట్ల పేర్లు, ఈ 18 మెట్లకు ప్రత్యేకమైన పేర్లు కూడా ఉన్నాయి. అవి అణిమ, లఘిమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రాకామ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వసంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళాకర, సర్వదుఃఖ విమోచన, సర్వమృత్యు ప్రశమన, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక. Ayyappa swamy 18 మెట్లు ఎక్కుతూ తన వద్ద ఉన్న అస్త్రాలు ఒక్కొక్కటి ఒక్కో మెట్టు దగ్గర జారవిడిచినట్టు చెబుతారు. ఆ అస్త్రాలు శరం, క్షురిక, డమరుకం, కౌమోదకం, పాంచజన్యం, నాగాస్త్రం, హలాయుధం, వజ్రాయుధం, సుదర్శనం, దంతాయుధం, నఖాయుధం, వరుణాయుధం, వాయువ్యాస్త్రం, శార్నాయుధం, బ్రహ్మాస్త్రం, పాశుపతాస్త్రం, శూలాయుధం, త్రిశూలం. శబరిగిరి చుట్టూ ఉన్న 18 కొండలకు ఈ మెట్లు ప్రతీకలంటారు. అవి పొన్నాంబలమేడు, గౌతమమల, నాగమాల, సుందరమాల, చిట్టంబలమాల, కలిగమల, మాతాంగమల, డైలాదుమల, శ్రీపాదమాల, దేవరమల, నీల్కల్మల, దాలప్పార్మల, నీలిమల, కరిమల, పుత్తుసేరిమల, కాళైకట్టిమల, ఇంజాప్పరమల, శబరిమల. పడికి ముందు భాగంలోని పవిత్ర ఆహుతి సుమారు 70 రోజుల పాటు ఏటా నవంబర్ 16 నుంచి జనవరి 20 వరకు అఖండంగా మండుతూనే ఉంటుంది. ముద్ర టెంకాయలు స్వామివారి అభిషేకం కోసం నెయ్యి నింపిన టెంకాయలు పగలకొట్టి నెయ్యిని స్వామివారికి, కొబ్బరి చిప్పలను ఈ ఆహుతికి సమర్పిస్తారు. ఇటువంటి పవిత్ర ఆహుతి మరే ఇతర దేవాలయాల్లోనూ లేదు. అలాగే ఇన్ని నియమాలను పాటించి దైవదర్శనం చేసుకునే ఆలయం కూడా మరొకటి లేదు. శబరిమలలో పరశురాముడు, పందలరాజు ప్రతిష్ఠించిన విగ్రహాలు రెండూ రాతివే. 1910 మార్చి 27న ప్రభాకరన్ తంత్రివర్యులు ayyappa విగ్రహ ప్రతిష్ఠ చేశారు. తరువాత దేవాలయం అగ్నికి ఆహుతైన కారణంగా పంచలోహ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
1952లో మరోసారి అగ్ని ప్రమాదంలో విగ్రహం ఆహుతైంది. 1953లో తిరిగి 1.5 అడుగుల పంచలోహ విగ్రహాన్ని కందరూరు శంకర్మేల్ తంత్రి చేతుల మీదుగా ప్రతిష్ఠించారు. ఈ విగ్రహం శిల్పులు చెంగనూరుకు చెందిన అయ్యప్పన్, నీలకంఠన్, హైదరాబాదులోని బొల్లారంలో ఉన్న ayyappa swamy విగ్రహానికి కూడా వీరే శిల్పకారులని తెలుస్తోంది. కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్న ధ్వజస్తంభం జీర్ణావస్థకు చేరుకోవటంతో కొత్త ధ్వజస్తంభాన్ని గత ఏడాది జూన్లో ప్రతిష్టాపన చేశారు.